పరంగా ప్రతి నెల కొన్ని మార్పులు వస్తూ ఉంటాయండి. పన్నులు కట్టే విషయంలో కానీ, బ్యాంకింగ్ కానీ, గ్యాస్ కానీ, ఇంకా చాలా రకరకాల స్కీమ్స్ కానీ, ఇవన్నీ కూడా అంటే రోజువారీ విషయాలు, అటు బంగారం వెండి ధరలు పెరగటం దగ్గర నుంచి ఇలాంటివి ప్రతిదీ ఉంటాయి కదా. ఒక నెల ముందే కొన్ని విషయాలు తెలుస్తాయండి. అంటే వచ్చే నెలలో రాబోయే మార్పులు ఏంటి అనేవి తెలుస్తాయి. దాన్ని బట్టి మనం ఇప్పుడు కాస్త జాగ్రత్త పడతాం, అంటే జాగ్రత్తగా ఉంటాం. అంటే ఇలాగ గబాలను ఏదైనా కొనాల్సింది ఉంటే ఆపుకొని తర్వాత కొన్ని లాభపడవచ్చు. ఇంకా కట్టవలసిన బిల్స్ కానీ, ట్యాక్సెస్ కానీ ఇలాంటివన్నీ కూడా క్లియర్ చేయొచ్చు. మామూలు మానవుడికి, మధ్యతరగతి మానవుడికి, సామాన్య మానవుడికి ఖచ్చితంగా ఇవన్నీ అవసరమండి. ఎందుకు అంటే మరి ఆ ఫైనాన్షియల్ లిటరసీ అనేది లేకే కదా చాలా చోట్ల ఇబ్బంది పడుతున్నాం. దాన్ని కూడా తెచ్చుకుందామని చెప్పి నేను ఈ మధ్య ఫైనాన్షియల్ విషయాలు, ముఖ్యంగా అంటే బాగా డీప్ ఫైనాన్షియల్ కాదు, జనరల్ ఫైనాన్షియల్ విషయాలు ఎంతవరకు ఉపయోగపడతాయో అంతవరకు కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఏది సిబిల్ స్కోర్స్ దగ్గర నుంచి, క్రెడిట్ కార్డు యూసేజ్ దగ్గర నుంచి, మంచి మంచి స్కీమ్స్, అటు ఇన్సూరెన్స్ కావచ్చు, సేవింగ్స్ కావచ్చు, ఏవి బెస్ట్, ఏవి సెక్యూర్డ్, ఇలాంటివి కూడా మనం చెప్పుకుంటున్నాం. అంటే నాకు ఉపయోగపడతాయని చెప్పి నేను నా కోసం స్టడీ చేసినవి మీకు కూడా షేర్ చేస్తున్నానండి. నేను ఫాలో అవుతున్నవి మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇక రాబోయే నెలలో ప్రప్రథమైన మార్పు, చాలా పెద్ద మార్పు ఏంటంటే జిఎస్టీ అండి. గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అంటాం కదా. ఈ జిఎస్టీ ఇంతకుముందు రకరకాలుగా ఉంది. ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు ఇలాంటివి ఉన్నాయి కదండి స్లాబ్ రేట్లు. ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోయి ఒకటి లేక అదే రెండు స్లాబ్ రేట్లు అనుకుంటున్నారు. ఫిఫ్టీ సిక్స్త్ కౌన్సిల్ ఇది. జిఎస్టీ కౌన్సిల్కి ఫైనాన్స్ మినిస్టర్ గారు అధ్యక్షత వహిస్తారు. ఆ ఆ కౌన్సిల్లో ఏ డెసిషన్స్ అయితే తీసుకుంటారో అవే డెసిషన్స్ ఉంటాయండి. ఇందాక చెప్పుకున్నట్టు ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు ప్లేస్లో ఐదు పన్నెండే రావచ్చు, ఇంకా మిగిలిన స్లాబ్లన్నీ ఉండకపోవచ్చు అంటున్నారు. అంటే చూడండి, ఒకవేళ మీరు ఇరవై నాలుగు శాతం జిఎస్టీ ఉన్నది ఏదైనా ఈ నెలలో కొంటే ఇరవై నాలుగు వేల రూపాయలు అదనంగా చెల్లించాలి. ఇది యావరేజ్గా ఒక లక్ష రూపాయలు అయితే. అదే వచ్చే నెలలో ఆ జిఎస్టీ డెసిషన్ వచ్చిన తర్వాత అది ఫైవ్ పర్సెంట్ అయింది అనుకోండి అనుకోండి ఎంత లాభం? పంతొమ్మిది వేల రూపాయలు లాభం పొందుతారు. ఒక లక్షకే పంతొమ్మిది వేలు ఉన్నప్పుడు మరి నాలుగు రోజులు ఆగుదాం, నాలుగు రోజులు వెయిట్ చేద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇది అన్నిటికీ అప్లై అవుతుంది. బాగా ఎమర్జెన్సీ అయితే పర్వాలేదు, కానీ కాస్త ఆగొచ్చు, పర్వాలేదు, వెయిట్ చేయొచ్చు అనుకునేవి కాస్త వెయిట్ చేయొచ్చు. నెంబర్ టూ, వెండి అండి. బంగారం ఎలా అయితే విపరీతంగా పెరుగుతుందో, రాకెట్లా దూసుకెళ్ళిపోతుందో, వెండి కూడా దాంతో పోటీ పడుతుంది. కిలో లక్ష రూపాయలు దాటేసింది కదా. కానీ వెండి విషయంలో చాలా తప్పులు జరుగుతున్నాయి, చాలా మోసాలకు ఆస్కారం ఉంది. బంగారం అంటే హాల్ మార్క్ వగేరా అంతా గట్టిగా బిగించారు, చాలా వరకు కంట్రోల్ చేయగలిగారు. కానీ వెండికి అది లేదు. సో మరి వెండికి కూడా హాల్ మార్కింగ్ కావాలి అని చెప్పి కంపల్సరీ చేద్దాం అనుకుంటున్నారు. ఏముంది గవర్నమెంట్ తలుచుకుంటే. సో September ఫస్ట్ నుంచి వెండికి కూడా హాల్ మార్కింగ్ కంపల్సరీ అనేది ఒకవేళ ఫస్ట్కి కాకపోయినా తర్వాత అయినా కానీ వెండి హాల్ మార్కింగ్ వస్తుంది కాబట్టి, అంటే వెండి కొందాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నాలుగు రోజులు ఆగితే హాల్ మార్కుడు వెండి కొంటే మీకు తెలుసు ఈరోజు ఎంతైతే కొన్నామో, సపోజ్ కిలో ఒక లక్షకు కొంటే సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక పది సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత అది రెండు లక్షలు అయితే హాల్ మార్క్ కాబట్టి అది ఎక్కడైతే కొన్నామో వాడికి ఇచ్చి అంతే రేటు ఆ రోజు పొందటానికి అవకాశం ఉంటుంది, మార్కెట్ ప్రైస్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది ఒక అప్డేట్. తర్వాత వచ్చి ఎల్పిజి అండి, అంటే September ఫస్ట్ నుంచి బోత్ ఇటు కమర్షియల్ కావచ్చు, డొమెస్టిక్ కావచ్చు, రెండు కూడా కాస్త పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. దాన్ని బట్టి ఏదైనా చిన్న చిన్న ప్లానింగ్ ఉంటే చేసుకోవచ్చు. తర్వాత క్రెడిట్ కార్డ్స్ అండి. ఎస్బీఐ క్రెడిట్ కార్డుకి సంబంధించి చాలా అంటే దేశంలో ఎక్కువ మంది ఎస్బీఐ క్రెడిట్ కార్డు కూడా వాడుతున్నారు కాబట్టి ఇక్కడ కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. September నుంచి ఇవన్నీ మారిపోతాయండి. గేమింగు అంటే ఇంతకుముందు గేమింగ్ పోర్టల్స్ మీద రివార్డ్ పాయింట్లు వచ్చేవండి. ఈ రివార్డ్ పాయింట్లు బాగా వాడుకొని మిగిలినవి మిగిలినవి కొనుక్కునేవాళ్ళు, కాస్త సేవ్ చేసుకునేవాళ్ళు. ఇక మీదట ఆ రివార్డ్ పాయింట్లు లేవు. ఎందుకు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గేమింగ్ సైట్ల మీదకి గట్టిగా వెళ్ళింది, బ్యాన్ చేసింది కదండి. సో మరి అవి ఉండవు. సో ఇక మీదట మరి బిల్లులు చెల్లించే విషయంలో కానీ, పెట్రోల్ ఇలాంటివి, ఆన్లైన్ షాపులు ఇలాంటివి పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి. రివార్డ్ పాయింట్లు లేవు కాబట్టి, ఇంతకుముందు కలిసి వచ్చాయి కాబట్టి కాస్త ఒకటి రెండు పర్సెంట్ కలిసి వచ్చినాయి, ఈసారి అవకాశం లేదు. రెండోది, ఆటో డెబిట్ ఖచ్చితంగా పెట్టుకోండి అని చెప్తున్నారు. ఎందుకు? మనకి సిబిల్ స్కోర్ మంచిగా ఉండాలన్నా, మన క్రెడిట్ హిస్టరీ బాగుండాలన్నా ఆటో డెబిట్ పెట్టుకుంటాం కదండి. మరి ఈ ఆటో డెబిట్ ఫెయిల్ అయితే మాత్రం టూ పర్సెంట్ వేసేస్తాం అంటున్నారు, గుర్తుంచుకోండి. మళ్ళీ అడిషనల్ ఛార్జెస్ కూడా ఉంటాయి, ముఖ్యంగా ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ మీద. అంతర్జాతీయ లావాదేవీలు చేసి ఆటో డెబిట్ పెట్టుకొని ఒకవేళ ఆ టైంకి ఏదైనా ఇబ్బంది వచ్చి డబ్బులు లేక డబ్బులు లేక అవ్వకపోతే అడిషనల్గా టూ పర్సెంట్ కట్టాల్సి వస్తుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్. రెండోది పిఎం జన్ధన్ అండి. యాభై కోట్ల ఖాతాలు లాస్ట్ టెన్ ఇయర్స్లో బ్యాంక్ ఖాతాలు సామాన్యుడికి కూడా ఇచ్చేశారు. పిఎం జన్ధన్ ఖాతాలు అంటారు. ఆల్మోస్ట్ ఆల్ జీరో బ్యాలెన్స్ ఎక్కువ నేషనలైజ్డ్ బ్యాంకులు, గవర్నమెంట్ బ్యాంకులే ఉన్నాయి కదండి. వచ్చే నెలలో అవకాశం ఇస్తున్నారంటే వచ్చే నెల ఆఖరిలోపు ఇవన్నీ ఈకేవైసీ చేయించుకోమని. ఈకేవైసీ చేయకపోవడం వల్ల ప్రమాదం మీకు తెలిసిందే. అసలు బ్యాంకు ఓనర్ ఎవడో తెలియదు, వాడతాడో లేదో తెలియదు, చాలా చాలా ఉన్నాయి కదా సస్పీషియస్ ఇష్యూస్ జరుగుతున్నాయి, చాలా స్కామ్స్ జరుగుతున్నాయి. ఇవి కంట్రోల్ చేయడానికి ఈకేవైసీ అంటే ఏం కాదండి, మన పేరు, ఆధారు, మన చిరునామా, మొబైల్ నెంబర్ ఇవన్నీ కూడా అప్డేట్ చేయించుకోవడం అంతే. బ్యాంక్కి వెళ్ళి ఒకసారి అప్డేట్ చేయించేసుకుంటే సరిపోతుంది. ఇవి September రాబోయేటువంటి ఆర్థికపరమైన ముఖ్యమైన విషయాలు. ఇక్కడ అన్నీ ఇంపార్టెంట్వే ఉన్నాయండి. జిఎస్టీ నాలుగు రూపాయలు కలిసి వస్తాయి. జన్ధన్ ఖాతా బ్యాంక్ అకౌంటు క్లోజ్ అయిపోతుందేమో మరి వెళ్ళి చేయించుకోవాలి. వెండి గబాల్ని ఇప్పుడు కొనేసి ఏ పిచ్చిదో కొని మళ్ళీ ఇబ్బంది పడకుండా హాల్ మార్క్ కొనుక్కుంటే ఎంత లాభం ఉంటుంది అది. ఇట్లా ఈ ఈ September ముఖ్యమైన విషయాల వరకు చెప్తున్నాను. ఇంకా అప్పటికప్పుడు ఏదైనా విషయాలు అప్డేట్స్ ఉంటే ఫైనాన్షియల్ అప్డేట్స్ కూడా మనం చెప్పుకుంటూ ఉందాం. ఎందుకంటే నేను మీకు తెలుసు, ఓ హడావిడి, తంబునైల్స్, హ్యాప్టిక్స్ అవి ఇవి ఏమీ ఉండవు. మీరు చూశారు కదండి, అంత టైము ఉండదు. కానీ స్టడీ చేస్తాం, లోతుగా స్టడీ చేస్తాం, మంచి చెడు ఆలోచిస్తాం, విశ్లేషణ చేస్తాం. ఆ చేసిన విశ్లేషణ నాకు ఉపయోగించుకుంటాను, నాకు ఉపయోగపడేదే మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చి ఒక పది నిమిషాలు మాట్లాడి ఆ కంటెంట్ మీకు రిలీజ్ చేసేస్తున్నాను. ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా ఇంకా ఏ ఏ విషయాల్లో మీకు కావాలనుకుంటున్నారో చెప్పండి. సో దయచేసి మరి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఫాలో అవుతూ ఉండండి, దయచేసి ఫాలో అవ్వండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి.